రుణమాఫీ కాలేదంటూ వినూత్న నిరసనకు దిగారు కొందరు రైతులు. గ్రామ పంచాయతీ దగ్గర ఒంటి కాలుపై నిరసన తెలిపారు. ఈ ఆందోళన Hanamkonda జిల్లా కమలాపూర్ మండలం పంగిడిపల్లిలో జరిగింది. గత ప్రభుత్వంలో కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయలేదని, ఇప్పుడు అసలే కాలేదని ఆరోపిస్తున్నారు గ్రామానికి చెందిన రైతులు. వెంటనే తమకు 2 లక్షల రుణమాఫీ వర్తింప చేయాలని డిమాండ్ చేశారు. రుణాలు కట్టకపోతే కొత్తగా లోన్లు ఇవ్వబోమని బ్యాంకర్లు షరతు పెడుతున్నట్లు వారు వెల్లడించారు. ప్రభుత్వం రుణమాఫీ చేయడంతో పాటు రైతు బంధు కూడా ఇవ్వాలని నినాదాలు చేశారు స్థానికులు.
నేను పల్లం సాంబయ్య, నేను ఆదర్శ రైతు. మేము 4,10,000 రూపాయలు క్రాప్ లోన్ నలుగురు పేరు మీద తీసుకున్నాం. కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు మాకు 1,00,000 రూపాయలు కాలే. ఇప్పుడు ఈయన 2 లక్షల చిల్లర కట్టుండేనంటే మిత్తి తెచ్చి కట్టినాం. ఇటు కడితే ఇక అత్తయ్య ఎదురు చూసుకుంటే ఇటు పెట్టుబడి పెట్టుకుంటాను, ఇటు రైతు బంధు రాలేదు. ఈ ఇబ్బందులు అవుతానే దినం ఇళ్ళల్లో ఇన్ని రోజులు లేని సమస్యలు ఇప్పుడు ఈ పైసలు ఈ ప్రాబ్లాలతోటి అందరికీ ప్రాబ్లాలు అయ్యో పెట్టుబడి అని పెట్టుబడి వెనకపోయి ఈ పంట సుత లాస్ అవుతాను. ఇది అశ్రద్ధ చేసి అప్పుడు కేసీఆర్ చేసిందంటే ఇప్పుడు అంతకన్నా ఒట్లు పెట్టి అన్ని చేసి కాంగ్రెస్ ప్రభుత్వం 70 రైతుల మీద మేలు అన్నది కీడే చేస్తుంది.
అడ్డగట్ల ప్రమీల. నా పేరు మీద, కుటుంబం పేరు మీద 2 లక్షలు ఉన్నది. కుటుంబం అని అన్నాడు, రేషన్ కార్డు అన్నాడు. ఇద్దరు కొడుకులకు రేషన్ కార్డు లేదు, నా మీదనే రేషన్ కార్డు ఉన్నది. నాకు 2 లక్షల రుణమాఫీ కాలేదు, మిత్తి కట్టిన, ప్లస్ ఇంకో 1000 రూపాయలు కూడా లోపల కట్టిన, అవి కూడా కాలేదు, మిత్తికి తెచ్చి కట్టినాం.
మేము 2018లో క్రాప్ లోన్ తీసుకున్నాము. మా తల్లి పేరు మీద, మా భార్య పేరు, మా పేరు, ముగ్గురు పేరు మీద 4,50,000 తీసుకున్నాం. ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు మాఫీ కాలేదు. ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాడు కుటుంబ సమేతంగా, కానీ ఇంతవరకు మాకు కాలేదు. మాది అయితే లేదని మేము అగ్రికల్చర్ ఆఫీసు బ్యాంకు పోయి అడిగినాం. అడిగితే పైన ఉన్న రుణాలు మీరు కట్టితే మాపై ఆలోచనలు ఉన్నాయని అంటే సరే 3 చొప్పున అప్పు తెచ్చి మిగతా 2,30,040 రూపాయలు కట్టినాం. ఇప్పుడు 1,80,000 రూపాయలు, 1,90,000 రూపాయలు.